హర హర మహాదేవ శంభో శంకర. పేర్లతో వశీకరణం లేదా చేతబడి. మీ దగ్గర ఎంతో ఆస్తి డబ్బులు ఉన్న మనశ్శాంతి అనేది దొరకడం లేదా? మీ చుట్టూ ఎంతమంది అమ్మాయి లేదా అబ్బాయి ఉన్నా మీరు ఇష్టపడ్డ అమ్మాయి మీ దగ్గర లేకపోవడం వల్ల మీరు చాలా బాధపడుతున్నారా? అయితే శ్రీ తిరుపతయ్య గురుగారికి సంప్రదించండి. ఆరోగ్యపరంగా, సంతానం పరంగా, ఉద్యోగపరంగా ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో విధాలుగా మీరు ఇబ్బంది పడుతున్నారు. అయితే మీరు ఇంటి దగ్గరనే కూర్చొని ఈ తిరుపతయ్యని సంప్రదిస్తే కేవలం అంటే కేవలం తక్కువ రోజుల్లోనే మీ సమస్యకు పరిహారం అనేది పొందొచ్చు. అదేవిధంగా దీని ద్వారా మీరు లైవ్లో కూడా మీ కార్యక్రమాన్ని మీరు చూడొచ్చు.